హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. దేశంలోనే అత్యంత ప్రాధాన్యత సంతరించుకొని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడిన పోలవరం ప్రాజెక్టు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా ఉన్న ఈ పోలవరం ప్రాజెక్టు రాష్ట్రంలోని సుమారు 7 లక్షల ఎకరాలకు సాగునీరు, విశాఖపట్నంకి త్రాగునీరు, అనేక పారిశ్రామిక ప్రాంతాలకు నీటి అవసరాలు తీర్చడం, కృష్ణా బేసిన్కు నీటి తరలింపు ఇలా అనేక విధాలుగా ఉపయోగపడనున్న పోలవరం ప్రాజెక్టులో ఇమిడి ఉన్న అంశాలు ఏమిటి, ఈ ప్రాజెక్టు చరిత్ర ఏమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే పాపికొండలు మునిగిపోతాయా? దేశంలో నిర్మించిన అనేక ప్రాజెక్టుల వలె కాకుండా ఒక ప్రత్యేక ప్లాన్తో రూపుదిద్దుకున్న పోలవరం ప్రాజెక్టు ఎలా నిర్మిస్తున్నారు అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం సెక్షన్ 90లో పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం వ్యవసాయపరంగా ఈ పోలవరం ప్రాజెక్టు ఎంతో ఉపయోగపడుతుందని కేంద్రం స్పష్టం చేసింది. 2014 ఏప్రిల్ 29న కేంద్ర కేబినెట్లో చర్చల అనంతరం 2017 మే 1న కేబినెట్ ఆమోదం పొందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమయంలో పోలవరం కింద ఉన్న 7 మండలాలు తెలంగాణకు చెందడం వలన పునర్విభజన చట్టం 2014 ద్వారా వాటిని ఏపీలో కలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవడంతో 2014 మే 29 నుండి 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలపడం వల్ల ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధానమైన అడ్డంకిని అధిగమించినట్లయింది.
పోలవరం ముంపు గ్రామాలకు ప్రత్యేకమైన ప్యాకేజీని కూడా ఇస్తామని గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో 276 గ్రామాలు, ఛత్తీస్గఢ్లో 4, ఒడిశాలో 8 గ్రామాలు ఈ పోలవరం ప్రాజెక్టు ముంపునకు గురవుతున్నాయి. సుమారు 3427 ఎకరాల అటవీ భూమి పోలవరం ప్రాజెక్టులో మునిగిపోతోంది. అసలు పోలవరం ప్రాజెక్టుకు అంకురార్పణ ఎక్కడ జరిగింది అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. 19వ శతాబ్దంలోనే బ్రిటిష్ ప్రభుత్వంలోని ఇంజనీరు సర్ ఆర్థర్ కాటన్, అంటే ఇప్పుడు కాటన్ ద్వారా అని పిలుస్తారు, గోదావరి పరివాహ ప్రాంతంలో సుమారు 3000 కిలోమీటర్లు తన గుర్రంపై ప్రయాణం చేసి అనేక మజిలీలు చేసి గోదావరి మీద ఒక సర్వే నిర్వహించారు. అంటే గోదావరి వరదలు వేగంగా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, గోదావరి జలాలను వ్యవసాయానికి ఉపయోగించుకునేందుకు ఎక్కడెక్కడ ఆనకట్టలు కట్టాలి అనే ఒక సర్వేను ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వానికి అప్పగించారట. బ్రిటిష్ వారి హయాంలోనే నిర్మించిన అనేక ప్రాజెక్టులు కూడా ఇప్పటికి కూడా చెక్కుచెదరకుండా విరాజిల్లుతున్న సంగతి మనకు తెలిసిందే. 1930 సంవత్సరం వరకు ఆ విషయాలను ఎవరూ పట్టించుకోలేదు. స్వాతంత్ర్యం రాకముందు 1941 సంవత్సరంలో నాటి నీటిపారుదల ముఖ్య ఇంజనీరు ఎల్ వెంకటకృష్ణ అయ్యార్ పోలవరం సమీపంలో గోదావరిపై రిజర్వాయర్ నిర్మాణానికి ప్రతిపాదనలు చేశారు. ఈ రిజర్వాయర్ను ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కడుతున్న దిగువ భాగంలో సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలని, దానికి రామపాద సాగర్ అని కూడా పేరు పెట్టారు. ఈ రిజర్వాయర్ ద్వారా విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు తాగునీటి అవసరాలు తీర్చడం, విజయవాడ నుండి గుండ్లకమ్మ నది వరకు మరో 143 కిలోమీటర్ల కాలువ నిర్మించాలని ప్రతిపాదన చేశారు. కానీ అప్పటి అంచనాల ప్రకారం రామపాద సాగర్ ప్రాజెక్టుకు 129 కోట్లు ఖర్చు అవుతుందని, డిజైన్ పూర్తయినప్పటికీ ఖర్చులు భరించలేక, అదేవిధంగా భౌగోళిక పరిస్థితులు అనుకూలించక ఆ ప్రాజెక్టు విషయంలో ముందడుగు పడలేదని తెలుస్తుంది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 1953లో అంటే గోదావరిపై మన చరిత్రలో కని విని ఎరుగని రీతిలో భారీ వరదలు వచ్చాయి. ఈ వరద నీరు మొత్తం కూడా వృధాగా సముద్రంలో కలిసిపోతుందని భావించిన ఆనాటి సర్కారు గోదావరిపై ప్రాజెక్టు కట్టాలని ప్రతిపాదన మళ్లీ తెర మీదకు వచ్చింది. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంటుకు నీటి అవసరాలు మరింత పెరగడంతో ప్రాజెక్టు ప్రతిపాదనను సీరియస్గా తీసుకున్న ఆనాటి ప్రభుత్వాలు ఇతర రాష్ట్రాలతో చర్చించి కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. బచావో ట్రిబ్యునల్ అవార్డులో భాగంగా పోలవరం ప్రాజెక్టు కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలు 1980 ఏప్రిల్ 2న కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం పోలవరం ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 150 అడుగులు ఉండేలా రిజర్వాయర్ నిర్మాణం, spillway, దాని సామర్థ్యం 36 లక్షల క్యూసెక్కులు ఉండేలా నిర్మించాలని కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. పోలవరం ప్రాజెక్టు కారణంగా ఒరిస్సా, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. వీటన్నిటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే తగిన నష్టపరిహారం చెల్లించాలని ఒప్పందం చేసుకున్నారు. 1976లో ప్రాజెక్టుకు సంబంధించి కొత్త ప్రతిపాదనలను సిద్ధం చేసి ఆమోదించుకున్నారు. అప్పుడు 1981లో నాటి ముఖ్యమంత్రి, అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టి అంజయ్య పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 1985-86 ధరల ప్రకారం ఆ రోజు ఈ ప్రాజెక్టు వ్యయం 2665 కోట్లుగా అంచనా వేశారు. ఆ తర్వాత మరుగున పడిన ఈ ప్రాజెక్టు అనేక ప్రజా ఉద్యమాల ఫలితంగా ప్రాజెక్టు అవసరాలు పెరిగిన రీత్యా ఆంధ్రప్రదేశ్కు గుండెకాయ వంటి పోలవరం ప్రాజెక్టుకు తిరిగి 2004లో మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీని నిర్మాణాన్ని తిరిగి ప్రారంభించారు. అంటే 1981లో శంకుస్థాపన జరిగిన పోలవరం ప్రాజెక్టు ఆనాటి నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పనులు ప్రారంభించేంత వరకు కూడా ఆ పనులు సాగలేదు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పనులు ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే 2024 వరకు కూడా ఇంకా ఆ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇప్పటికీ ప్రాజెక్టు పనులు 70 నుండి 75% వరకు పూర్తయ్యాయని తెలియజేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ శైలే ఒక ప్రత్యేకం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధానంగా 3 భాగాలుంటాయి. ఒకటి రిజర్వాయరు, 2 spillway, 3 విద్యుత్ ఉత్పత్తి కేంద్రం. ఈ మూడు కలిస్తేనే పోలవరం నిర్మాణం. రిజర్వాయర్కు 2 కాలువలుంటాయి. ఒకటి కుడివైపు, రెండవది ఎడంవైపు. వీటి ద్వారా నీటిని తరలిస్తారు. ఈ ప్రాజెక్టుకు ప్రధానమైనది earth come rock field dyam.
దీనిని నదీ ప్రవాహంపై రాళ్లు, మట్టి, కాంక్రీటుతో కూడిన ఎర్త్కమ్ ర్యాక్ ఫీల్డ్ డ్యామును నిర్మిస్తారు. మరి మట్టి, రాళ్లు, కాంక్రీటుతో కుప్పగా వేసేస్తే కింద నుంచి ఇసుక జారిపోతుంది, పైన ఉన్న కట్ట కుంగిపోతుంది. అది జరగకుండా ఉండాలంటే ర్యాక్ఫీల్డ్ డ్యామ్ దిగువ నుంచి చుక్క నీరు కూడా అటువైపు వెళ్లకుండా చూడాలి. పైనే కాదు, భూగర్భంలోని కూడా నీటి ప్రవాహాన్ని నిలిపివేయాలి. దీనికోసం పైనుంచి భూగర్భంలో రాయి వచ్చేదాకా లోపలికి వెళ్ళి ఒక కాంక్రీట్ గోడ కట్టాలి. అదే dayafrom wall. ప్రాజెక్టులో spillway ఎంత కీలకమో, అంటే గేట్లు ఇవన్నీ ఎంత కీలకమో, ఈ dayafrom wall కూడా అంతే కీలకమైనది. ఎందుకంటే నదీ ప్రవాహాన్ని ఈ డయాఫ్రమ్ వాలే అడ్డుకుంటుంది. అక్కడ నుండే నీరు చుట్టూ విస్తరించి పక్కనే ఉన్న spillway ను తాకుతుంది. అంటే నదిలో కట్టే earth come rock field dam నీటి ప్రవాహాన్ని ముందుకు పోకుండా అడ్డుకుంటూ నదీ ప్రవాహ దిశను మార్చడానికి ఉపయోగపడుతుంది. నీటి విడుదల కూడా ఆ spillway నుంచే జరుగుతుంది. అక్కడ విడుదలైన నీరు కిలోమీటర్ పాటు ప్రవహించి అసలైన గోదావరిలో కలుస్తుంది. ప్రవాహంపై రాక్ఫీల్డ్ డ్యామ్ కట్టడం ఎందుకు అంటే గోదావరి లోతుకు వెళ్లే కొద్దీ కూడా పూర్తిగా ఇసుకే ఉంటుంది. ప్రవాహ ప్రాంతంలో గరిష్టంగా 150 మీటర్లు ఇసుక ఉందంటే చూడండి. అందుకే ఇక్కడ spillway నిర్మించాలంటే గోదావరి మీద సాధ్యం కాదు. ఎందుకంటే రాయి వచ్చేదాకా వెళ్ళి అక్కడ నుంచి కాంక్రీట్ నిర్మాణం మొదలుపెట్టి అక్కడ గేట్లు పెట్టాలంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఇది అసాధ్యం. అందుకే ప్రత్యేక ప్రణాళికను ఈ పోలవరం ప్రాజెక్టులో సిద్ధం చేశారు. అందుకే భూగర్భంలో ఇసుక ఉన్న చోట ఎర్త్కమ్ రాక్ఫీల్డ్ డ్యామ్ నిర్మించి స్పిల్వేనేమో పక్కకు మార్చారు. అంటే ఇప్పుడు గేట్లు కట్టుతున్న చోట పెద్ద కొండ ఉండేది. ఆ కొండ మొత్తాన్ని కూడా తొలిచి అక్కడ ఈ గేట్లని అంటే స్పిల్వేను ఏర్పాటు చేస్తున్నారు. ఇదే polavaram project నిర్మాణంలో అసలు ప్రత్యేకత. ఇక earth come rock field dam విషయానికి వస్తే ఇది నదీ ప్రవాహానికి అడ్డంగా 1750 మీటర్ల పొడవు, 41 మీటర్ల ఎత్తు ఉంటుంది. క్రింది భాగంలో 300 మీటర్ల వెడల్పుతో నిర్మిస్తారు. పైకి వచ్చేసరికి 30 మీటర్లు ఉంటుంది. అంటే కింద బేసిక్లో 300 మీటర్ల వెడల్పు ఉంటుంది. అది కట్టుకుంటూ కట్టుకుంటూ పైకి వచ్చేసరికి 30 మీటర్ల వరకు ఉంటుంది. అంటే నదీ ప్రవాహానికి దాదాపుగా 1.75 కిలోమీటర్ల పొడవున ఒక కొండనే అడ్డు వేస్తారన్నమాట. ఈ అడ్డుకట్టే గోదావరిలో నీటిని రిజర్వాయర్లో నిలిపి ఉంచుతుంది. ఇది గరిష్టంగా 50 లక్షల క్యూసెక్ల ప్రవాహాన్ని అడ్డుకునే విధంగా ఉంటుంది.
గోదావరిపై ఇప్పటిదాకా వచ్చిన వరదలు 30 లక్షల క్యూసెక్కులు మాత్రమే. అంత నీటిని నిలిపి ఉంచినప్పుడు ఆ ప్రాంతంలో భూమిపై ఒత్తిడి కూడా ఉంటుంది. దీనివల్ల స్వల్ప స్థాయిలో భూకంపాలు కూడా, ప్రకంపనలు కూడా వచ్చే పరిస్థితి ఉండవచ్చు. అందుకే భూగర్భంలో వేసే కాంక్రీటుకు ప్లాస్టిసిటీ లక్షణాలు ఉండే విధంగా బైంటనైట్ ప్లే అనే రసాయనాన్ని కలుపుతున్నారు. ఇది ప్రకంపనలు రాకుండా అడ్డుకుంటుందని నిపుణులు చెప్తున్నారు. మరొకటి copper dyam. అంటే మనం చాలా చోట్ల వార్తల్లో కూడా copper dyam, copper dyam అని వింటూ ఉంటాం. copper dyam అనేది పోలవరం నిర్మాణంలో మరో ప్రత్యేకత. Earth come rock field dam పనులు సజావుగా జరిగేందుకు, నదీ ప్రవాహాన్ని పక్కకు మళ్లించేందుకు తాత్కాలికంగా కాపర్ డ్యాంను నిర్మించారు. ఒక చిన్న ఇంటికి స్లాబ్ వేస్తే 20 రోజులు క్యూరింగ్ చేయాలి. రసాయనాల చర్యల ఫలితంగా కాంక్రీట్ నుంచి ఉష్ణోగ్రత వెలువడి చీలికలు రాకుండా, అంటే వేసిన కాంక్రీట్ని చీలికలు రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. మరి లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పని జరిగే పోలవరం ప్రాజెక్టులో కూలింగ్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే అంత పని జరిగే చోట మరి క్యూరింగ్ చేయటం అనేది, నీళ్లతో తడపడం అనేది, పెద్ద క్యూరింగ్ చేయడం అనేది చల్లబరచడం సాధ్యం కాదు. కాబట్టి ఇందులో ప్రత్యేకమైనటువంటి కూలింగ్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అంటే కాంక్రీట్ని 12 నుంచి 15 డిగ్రీల వరకు చల్లారుస్తారు. ఇక్కడే నిర్మాణానికి ఆ కాంక్రీట్ వేయకముందే ఆ కాంక్రీట్ని చల్లార్చి చేస్తారన్నమాట. అందుకే దీనికోసం కాంక్రీట్ మిక్సింగ్ సమయంలోనే ఫ్లెకీ ఐస్ అని చెప్పి దాన్ని పంపిస్తారు. లిక్విడ్ నైట్రోజన్తోనూ కాంక్రీట్ను చల్లబరుస్తారు. అందుకనే ఈ నైట్రోజన్ ప్లాంట్లు కూడా మన పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో 2 ప్లాంట్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇక రెండవది spillway, అంటే గేట్లతో కూడిన ప్రధానమైన ఆనకట్టనే spillway అంటారు. పోలవరం నిర్మాణంలో ఇది చాలా ప్రత్యేకమైనది. అయితే దీనిని నదీ ప్రవాహంపై కాకుండా ప్రక్కన ఒక కొండను తొలిచి నిర్మించారు. spillway మొత్తం 48 గేట్లతో నిర్మాణం జరిగింది. ఒక్కొక్క గేటు బరువు సుమారుగా 320 టన్నులు ఉంటుంది. అంత బరువు ఉన్నటువంటి ఈ గేట్లను హైడ్రాలిక్ టెక్నాలజీతో రిమోట్ కంట్రోల్ సాయంతో ఆపరేట్ చేస్తారు. మూడవది జల విద్యుత్ కేంద్రం. అంటే పోలవరం ప్రాజెక్టులో ఒకటి రిజర్వాయరు, రెండవది spillway, మూడవది జల విద్యుత్ కేంద్రం. ఈ జల విద్యుత్ కేంద్రాన్ని ప్రాజెక్టు కుడివైపున పెద్ద రాతికొండ, ఈ spillway ఎలా అయితే రాతికొండను తొలిచి spillway ఏర్పాటు చేశారో ఆ అవతల ఒడ్డును కూడా ఒక రాతికొండను తొలిచి నీటి సరఫరాకు ఏర్పాటు చేస్తున్నారు. అంటే అటు నుంచే నీళ్లు ప్రాజెక్టు కోసం, అంటే జల విద్యుత్ ప్రాజెక్టు కోసం వెళ్ళటానికి ఏర్పాటు చేస్తున్నారు.
మరి అన్ని ప్రాజెక్టు ఇలా ఉంటే మరి పాపికొండలు విహారయాత్ర పరిస్థితి ఏమిటి అంటే అందరూ అనుకుంటున్నారు పాపికొండలు మునిగిపోతున్నాయి ప్రాజెక్టు నిర్మాణం జరిగితే అని అనుకుంటూ ఉన్నారు. పోలవరం నిర్మాణం తర్వాత పాపికొండలు మునిగిపోతాయనేది అపోహ మాత్రమే. పోలవరం ప్రాజెక్టు దిగువన 40 కిలోమీటర్ల దూరాన రాజమండ్రి ఉంటుంది. 6 కిలోమీటర్లు ఎగువన పాపికొండలు ఉంటాయి. అంటే పాపికొండల ఎత్తు సముద్ర మట్టం నుంచి 240 మీటర్లు. పోలవరంలో పూర్తి నీరు నిల్వ సామర్థ్యం 40 మీటర్లు మాత్రమే. అంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయిపోయిన తర్వాత సముద్ర మట్టానికి 40 మీటర్లు మాత్రమే ఎత్తులో ఉంటాయి. పోలవరం నిర్మించినప్పటికి కూడా పాపికొండలు అనేది ఎక్కడా మునిగిపోవు. ఆ పాపికొండ విహారయాత్ర కూడా ఆగదు. అంతేకాదు, పోలవరం కేంద్రంగా పర్యాటక కేంద్రాన్ని గొప్పగా అభివృద్ధి చేయబోతున్నారు. పోలవరం డ్యామును పర్యాటకులు అటు ఇటు దాటేందుకు పనామా కాలువ తరహాలో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. spillway నుండి జారిపడే గోదావరి జలాల అందాలను సమీపం నుంచి చూసేందుకు వీలుగా దేశంలోనే అతిపెద్ద సస్పెన్షన్ కేబుల్ బ్రిడ్జి నిర్మించాలని ప్రతిపాదించారు. గోదావరి నదికి అడ్డుకట్ట వేసేస్తే మరి గోదావరిలో లభించే మత్స్య సంపద వాటి పరిస్థితి ఏమిటి అని అనేక అనుమానాలు ఉన్నాయి. మత్స్య సంపదకు ఏమాత్రం నష్టం జరగకుండా చేపలు, ఇతర జలచరాల కోసం ప్రత్యేక మార్గాన్ని పోలవరంలో ఏర్పాటు చేస్తున్నారు. దీనిని ఫిష్ క్లేడర్ అని కూడా పిలుస్తారు. దీని డిజైన్ను కేంద్ర జలవనరుల సంఘం ఏర్పాటు చేస్తుంది. పోలవరం ప్రాజెక్టుకు ఈ నిర్మాణం లేకుంటే అటవీ పర్యావరణ శాఖ అసలు ప్రాజెక్ట్ నిర్మాణానికి అనుమతి ఇవ్వదని చెప్తున్నారు. అంటే మత్స్య సంపద, ఇతర జలచరాలకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటేనే ఇక్కడ అటవీ పర్యావరణ శాఖ పర్మిషన్లు ఇచ్చిందనేది నిపుణులు చెప్తూ ఉన్నారు. పోలవరం ఎడవ కాలువ 180 కిలోమీటర్లు. దీని ద్వారా తూర్పుగోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో దాదాపు 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తారని చెప్తున్నారు. అలాగే విశాఖపట్నం నగరానికి తాగునీరు ఇవ్వనున్నారు. ఈ కాలువను జల రవాణా కూడా ఉపయోగించనున్నారు. ఇక కుడి కాలువ పొడవు 174 కిలోమీటర్లు. దీని ద్వారా పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో దాదాపు 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. అలాగే 80 టీఎంసీల గోదావరి జలాలను కృష్ణా బేసిన్కు తరలిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో సుమారు 7 లక్షల ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉంది. కృష్ణా బేసిన్లో నీటి లభ్యత తగ్గుతున్నందున ప్రత్యామ్నాయ రిజర్వాయర్గా పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది.
ఈలోపు ప్రజలు అంటే polavaram project నిర్మాణం జరిగేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి ప్రజలు ఇబ్బంది పడకుండా నీటిని తరలించేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఆ రోజుల్లోనే ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా మనకి గోదావరి పోలవరం దగ్గర పట్టిసీమ, అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలను కూడా చేపట్టింది. ఈ ఎత్తిపోతల పథకాలు పోలవరం మౌలిక డిజైన్లో భాగం కాకపోయినప్పటికీ కూడా దీనిని రాష్ట్రమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే దీన్ని ఖర్చులను భరించుకోవాలని చెప్పి కూడా కేంద్రం సూచించింది అప్పుడు. అయితే ఈ ప్రాజెక్టులన్నీ అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్మించింది. పోలవరం మండలంలో పట్టిసీమ వద్ద ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. 2015లో దీని నిర్మాణం కూడా పూర్తయింది. 2015 డిసెంబర్ నాటికి దీనిపై అప్పటి ప్రభుత్వం 1299 కోట్లు ఖర్చు చేసింది. పురుషోత్తపట్నం 1630 కోట్లు అంచనా వ్యయంతో చేపట్టారు ఎత్తిపోతల పథకాన్ని. కానీ 2017 ఆగస్టులో తొలి విడత పూర్తయింది. ఎత్తిపోతల పథకం ద్వారా ఎడమ కాలువ ద్వారా గోదావరి జలాలను ఏలేరు జలాశయానికి తరలిస్తారు. ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్న ఈ polavaram project నిర్మాణం పూర్తయి రాష్ట్ర ప్రజల అవసరాలు తీర్చాలని మనం కూడా కోరుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.